Good morning everybody. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా. దాదాపుగా ఒక 1 మంత్ అయింది. 1 మంత్ నుంచి నేను వీడియో చేయలే. సరే, ఈ ఎలక్షన్ దాంట్లోనే ఉండి వీడియో చేయలే. దానికి కొన్ని రీజన్స్ ఉంటాయి, అందుకే ఆపేసిన. కామెంట్ సెక్షన్లలో చాలామంది కామెంట్ చేస్తున్నారు, వీడియోలు చేయండి సార్, వీడియోలు చేయండి సార్. అనుకోకుంటే ఇప్పుడే ఒక కామెంట్ చూసిన, వీడియో చేయండి సార్ అని కామెంట్ చూసిన. అందుకని ఇక మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా వీడియోలు పెట్టడము. అయితే ఇక్కడ ఒకటి exit polls గురించి ఒక విషయం మాట్లాడదలుచుకున్నా. ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, హంగ్ పార్లమెంట్ ఏర్పడబోతుంది, ఏ పార్టీకి కూడా మెజార్టీ రాలే. కాకపోతే ఎగ్జిట్ పోల్స్ని కనుక మనం తీసుకుంటే, ప్రధానంగా తీసుకుంటే India Today Axis My India సంస్థతోటి చేసిన సర్వే అయితే ఏది ఉన్నదో, ఏదైతే ఎగ్జిట్ పోల్ ఉన్నదో అది మొత్తం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దాని అధిపతి ప్రదీప్ గుప్తా గారు. ప్రదీప్ గుప్తా చేసిన సర్వే బీజేపీకి మ్యాక్సిమం సీట్స్ 401 చూపించింది. 401 సీట్స్ బీజేపీకి చూపించింది. కంట్రీ మొత్తం ఒక్కసారి కింద మీద అయింది ఆ సర్వేని చూసి. కాకపోతే రాజకీయాల మీద కొంత అవగాహన ఉన్న వాళ్లకు, పాలిటిక్స్ మీద కొంత పట్టున్న వాళ్లకు అది అర్థమైపోతుంది వాటికనే అది ఫేక్ సర్వే అని, అది మోటివేటెడ్ సర్వే అని. ఒక్క ప్రదీప్ గుప్తా చేసిన యాక్సిస్ my India survey ఒక్కటే కాదు, ఏ సర్వేలను చూసినా దాదాపు 1-2 వదిలిపెడితే 335, 350 ఇట్లనే చూపించినాయి అన్ని సర్వేలు కూడా. థంపింగ్ మెజార్టీ చూపించింది ఎన్డీఏకు, బీజేపీకి థంపింగ్ మెజార్టీ చూపించింది. కాకపోతే ఏంటంటే వాస్తవ పరిస్థితులు అట్లా లేవు, అది రాంగ్. అది మేము ఊహించినాం, ఎగ్జిట్ పోల్ వచ్చిన ముందే ఊహించినాం, ఇది నెక్స్ట్ తప్పు కాబోతుంది రిజల్ట్ రోజు అని ఊహించింది. అది నేను ఒక 1 మంత్ కింద ఒక వీడియో చేసిన, నా last video, last but one video, అదే వీడియో 27,000 మంది చూసిండ్రు దాదాపుగా. దాని మీద విమర్శలు వచ్చినాయి, దాని మీద అప్రిసియేషన్ వచ్చింది, కామెంట్ సెక్షన్లల్లో దంచిన వాళ్ళు ఉన్నారు, క్రిటిసైజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. దాని థీమ్ ఏంటంటే రాబోయే ఎలక్షన్లలో హంగ్ పార్లమెంట్ ఏర్పడుతుంది అని ఒక వీడియో చేసిన. అంటే అసలు యాక్చువల్గా ఆ న్యూస్ నాది కూడా కాదు, అది కూడా ఆ వీడియోలో నేను మెన్షన్ చేసిన. అది అజయ్ దూబే గారిది, ప్రొఫెసర్, అనలిస్ట్, ఏబీపీ న్యూస్ ఛానల్లో ఎవ్రీడే ఈవినింగ్ వస్తాడు. ఇండియాలో నెంబర్ 1 దాదాపుగా మంచి అనలిస్టులల్లా అజయ్ దూబే గారు ఒకరు. ఈ విషయం కూడా నేను ఆ వీడియోలో మెన్షన్ చేసిన. ఆ వీడియో, ఆ ఇన్ఫర్మేషన్ నాది కాదు. అయితే అభయ్ దూబే గారు కూడా చెప్పింది ఏంది, ఇది లీక్డ్ వీడియో, ఇది లీక్డ్ ఇన్ఫర్మేషను, ఇది కొన్ని వెబ్సైట్లలో తిరుగుతున్నది, దాన్ని నేను వీడియో చేస్తానా, అథెంటిక్గా ఆ సంస్థ ప్రకటించిన సర్వే కాదు అని కూడా అజయ్ దూబే గారు చెప్పిండు ఆ వీడియోలో.
ఆ సంస్థ ఏంది అంటే, ఇప్పుడు ఎగ్జిట్ పోల్ మీద బీజేపీకి 401 సీట్లు సూచించిన యాక్సిస్ my India గ్రూపే. ప్రదీప్ గుప్తానే ఆ లీక్డ్ సర్వే చేసినట్టుగా వెబ్సైట్లలో వచ్చింది. దాని మీద నేను వీడియో చేసిన, హంగ్ పార్లమెంటు రాబోతాంది అని. చాలామంది విమర్శలు చేసిండ్రు, చాలామంది సపోర్ట్ చేసిండ్రు. చివరికి జరిగింది ఏంది? హంగ్ పార్లమెంట్ ఏర్పడబోతుందా అంటే, దీన్ని బట్టి చూస్తే ప్రదీప్ గుప్తా ఇచ్చిన యాక్సిస్ my India group ఇచ్చిన సర్వే 401 సీట్లు బీజేపీకి వచ్చేది అక్షరాల అబద్ధం, అక్షరాల అసత్యం అన్నట్టే కదా. ఆ లీక్ అయిన సర్వే అయితే ఏది ఉన్నది, అసలు యాక్చువల్గా యాక్సిస్ ఇండియా ప్రదీప్ గుప్తా చేసిన రియల్ సర్వే అది. దాన్ని కప్పిపుచ్చి దాన్ని మభ్యపెట్టి మళ్ళీ ఒక ఫేక్ టేబుల్ మీద కూర్చొని చేసిన సర్వే. ఎగ్జాంపుల్ చెప్తా, బీజేపీకి 401 సీట్లు వస్తానే అనేది మామూలుగా టేబుల్ మీద కూర్చొని అప్పటికప్పటికి అడ్జస్ట్మెంట్లు చేసిన సర్వే అది, ఎగ్జిట్ పోల్ అది. అది ట్రూ జెన్యూన్ ఎగ్జిట్ పోల్ కాదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, రాజస్థాన్లో 33 సీట్లకు వాళ్ళు లెక్కలు ఇచ్చిండ్రు, ఈ పార్టీకింత, ఈ పార్టీకింత, ఈ పార్టీకింత అని. అసలు రాజస్థాన్లో ఉన్నది 25 సీట్లే. నెక్స్ట్ వచ్చి ఒక రాష్ట్రంలో ఏదో రాష్ట్రం ఉన్నది, కమ్యూనిస్టులకు 4 సీట్లు వచ్చినాయి అని ప్రకటించిండ్రు ఇదే సర్వేలో. అసలు ఆ రాష్ట్రంలో కమ్యూనిస్టులు పోటీ చేయలేదు. ఇట్లా తీసుకుంటే ఒక లిస్ట్ ఉన్నది. Sanjay Singh, Aam Aadmi party leader Sanjay Singh ఒక ఇంటర్వ్యూ ఇచ్చుకుంటా ఒక స్క్రీన్ షాట్లు తీసిన ప్రింట్అవుట్లు తీసుకొని, ఏ స్క్రీన్ షాట్లు మామూలు మీడియా, జనరల్ మీడియా ఉంటుంది కదా, శాటిలైట్ మీడియా, ఆ ఛానల్స్ ఇచ్చే exit polls కానీ సర్వేలలో కానీ ఆ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ షాట్ తీసుకున్నాడు. స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని ఒక్కొక్కటి చెప్పిండు. దాంట్లో ఇప్పుడు ఈ రాజస్థాన్ది కూడా చెప్పిండు, 33 సీట్లని లెక్క చెప్పిండు వాళ్ళు. రాజస్థాన్లో ఉన్న 25 సీట్లే. ఇట్లా ఇంత కట్ట స్క్రీన్ షాట్లు అయి ప్రింట్అవుట్లు పట్టుకొని వచ్చిండు సంజయ్ సింగ్, ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్. ఇక ఎట్లా కరెక్ట్ అవుతుంది ఇప్పుడు ఈ సర్వే? ఇదంతా కొన్ని వార్తలు వచ్చేది ఏంటంటే, ఇది షేర్ మార్కెట్ను ప్రభావితం చేయడానికి, కొన్ని లక్షల కోట్ల కుంభకోణం చేయడానికి, మధ్యతరగతి ప్రజల కొన్ని వేల కోట్ల లక్షల కోట్లు ముంచేయడానికి జరిగిన సర్వే ఎగ్జిట్ పోల్ అది. అన్ని ఛానల్స్ చేసినాయి, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ అన్నీ చేసినాయి, మెయిన్ స్ట్రీమ్ మీడియా అన్నీ చేసినాయి. ఇవన్నీ ఒక లాబీగా ఏర్పడి ఒక లాబీగా ఏర్పడి ఒక కుట్రపూరితంగా పబ్లిక్ సొమ్మును దోచేయాలి అని నిన్న రాహుల్ గాంధీ ఆరోపించింది కదా. షేర్ మార్కెట్లో 30 లక్షలు మునిగిపోయింది పబ్లిక్, జనరల్ పబ్లిక్, మామూలు మధ్యతరగతి వాళ్ళు, జాబ్స్ చేసుకునే వాళ్ళు, నెల ఖర్చులు పోను వాళ్ళకు మిగిలిన పైసలను షేర్లలో పెడుతున్నారు. ఇగో ఇట్లాంటి పబ్లిక్ మునిగిపోయినాయి 30 లక్షల కోట్లు. నిన్న రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ పెట్టిండ్రు. దీని మీద మొత్తం మీడియా మొత్తం మోగిపోయింది. అంటే మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కాదు, యూట్యూబ్లలో ఉన్న పెద్ద సీనియర్ రిపోర్టర్స్ మొత్తం దీని మీద వీడియోలు చేసిండ్రు. కొన్ని సంస్థలు కలిపి, అంటే exit polls ఎందుకు చూపించిండ్రు? ఎగ్జిట్ పోల్ చూపిస్తే, హైగా చూపిస్తే, హైప్ చేసి చూపిస్తే అంటే తంపింగ్ మెజార్టీ తోటి బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. ఎటువంటి అలయన్సులు లేవు, ఎటువంటి పొత్తులు లేవు, సొంతంగా థంపింగ్ మెజార్టీ తోటి గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. అంటే షేర్ మార్కెట్ ఆకాశానికి తాకుతుంది. ఇగో ఈ దీని గురించని ఈ ఫేక్ exit polls చూపించిండ్రు. దానికి అనుగుణంగానే షేర్ మార్కెట్ పెరిగింది. 3వ తారీఖు రోజు షేర్ మార్కెట్ పీక్ లెవెల్కు పోగానే ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళు, దీ కుట్రకు వెనుక ఉన్నోళ్ళు మొత్తము షేర్స్ని అమ్మేసుకున్నారు. కొన్ని సంస్థలు కలిపి 12,000 కోట్ల రూపాయల షేర్లు అమ్మిళ్ళట. కొన్ని సంస్థలు 12,000 కోట్ల రూపాయల షేర్స్ 3వ తారీఖు రోజు అమ్ముకున్నారు. 4వ తారీఖు రోజు ఆకాశం నుంచి కూలి నేల మీద పడ్డది. కౌంటింగ్ జరిగింది, ఫ్యాక్ట్స్ బయటకు వచ్చినాయి, exit polls అన్నీ బూటకం అని తేలింది, షేర్ మార్కెట్ కింద పడిపోయింది. 4వ తారీఖు రోజు రిజల్ట్ వస్తే 3వ తారీఖు రోజు అమ్మేసుకున్నారు. కొన్ని సంస్థలు అట అవి, వాటి పేర్లు చెప్పలే, 12,000 కోట్ల రూపాయల అమ్మేసుకున్నారట. అంటే ఈ exit polls చూసి షేర్ మార్కెట్ పెరిగిపోతుందని కొన్ని లక్షల మంది అమాయకులు షేర్లు కొనేసింది. వీళ్ళంతా షేర్లు కొనేసేయంగానే ఈ ఆల్రెడీ దీంట్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు వాళ్ళ షేర్స్ను తీసేసుకున్నారు. షేర్లు అమ్మేటోళ్ళు కొందరు, ఆ షేర్లను కొనేటోళ్ళు కొందరు. ఈ భూమిని చూసి, ఈ ఎగ్జిట్ పోల్ను చూసి షేర్లు కొనేటోళ్ళు మొత్తం మునిగిపోయిండ్రు. ఈ షేర్లు అమ్మేటోళ్ళకు ముందే తెలుసు వీళ్ళకంతా ఈ సంస్థలన్నీ ఈ ఎగ్జిట్ పోల్ వెనుక ఉన్నాయి అని. ఇది ఒక పెద్ద ఫ్రాడు. కొన్ని లక్షల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతుందట ఈ షేర్ మార్కెట్ని బట్టి, ఈ ఎగ్జిట్ పోల్స్ని బట్టి, ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్ మొత్తం చేసేటి కొన్ని లక్షల కోట్ల కుంభకోణం. మామూలు జనరల్ పబ్లిక్ మొత్తం మునిగిపోతారు.
వీటిని మోటివేట్ చేసేదే ఈ ఎగ్జిట్ పోల్స్ను. మొన్న జూన్ 1 రోజు వచ్చిన ఈవినింగ్ వచ్చింది ఎగ్జిట్ పోల్. ఇవన్నీ మోటివేటెడ్. వీటికి వెనుక ఉన్న ఈ శక్తులన్నీ కలిసి పనిచేసినాయి, కలిసి దాన్ని లేపినాయి షేర్ మార్కెట్ను. అట్లా దాదాపు 30 లక్షల కోట్ల కుంభకోణం జరిగిందట. 30 కోట్ల లక్షలు మునిగిపోయింది పబ్లిక్. రాహుల్ గాంధీ స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, ఎంక్వైరీకి డిమాండ్ చేసిండు, జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఎంక్వైరీని డిమాండ్ చేసిండు. ఇక ఈ ఎలక్షన్స్కి రిజల్ట్, ఈ ఎగ్జిట్ పోల్ను చూసి కూడా కొందరు గుడ్డిగా మోసపోయిండ్రు. అంటే పబ్లిక్ ఎట్లున్నదంటే మూఢభక్తి అయిపోయింది, మూఢనమ్మకం అయిపోయింది, అంధభక్తులు ఎక్కువైపోయిండ్రు. అంటే ఇక కరెక్ట్గా చెప్పాలంటే గొర్రెల లాంటి మనుషులు ఎక్కువైపోయిండ్రు. మనుషులకు తెలివి ఉన్నది, ఆలోచించాలి. మరీ గొర్రెల అభిమానించండి, ఓటు వేసుకోండి, మీ అభిమాన పార్టీకి ఓటు వేసుకోండి, బీజేపీ వాళ్ళు బీజేపీకి వేసుకోండి, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్కి వేసుకోండి. కాకపోతే ఏంటంటే సరే నువ్వు ఆ పార్టీని ఓటు వేసినా కూడా కనీసం అట్లీస్ట్ దాని గురించి మంచి చెడులు కూడా ఆలోచించే స్థితిలో ఉండాలి. అసలు ఫ్యాక్ట్స్ తెలుసుకునేటానికి, నిజం తెలుసుకునేటానికి ప్రయత్నం చెయ్యాలి. అది కూడా పోయింది, ఆ స్టేజ్ కూడా దాటిపోయింది. కొన్ని గ్రూప్స్, కొన్ని వర్గాల ప్రజలైతే ఇక గుడ్డితనంతో ఉన్నారు, పూర్తి బ్లైండ్నెస్. అంటే వెనకటి కాలంలో దాదాపుగా 70s ఆ టైంలో చదువు తక్కువ ఉండే, చదువు లేనితనంతో వాళ్ళు గుడ్డితనం ఉండేది. వాళ్ళ వరకు న్యూస్, ఇప్పటికీ న్యూస్ అనేది పోని వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. వాస్తవ పరిస్థితులు తెలియని వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. అంతెందుకు, పార్లమెంట్ ఎలక్షన్లలో కొందరు రిపోర్టర్లు రాజస్థాన్కు పోయిండ్రు, సీనియర్ మోస్ట్ రిపోర్టర్లు. అంటే గ్రౌండ్ లెవెల్లో ఏ పరిస్థితి ఉన్నది అని తెలుసుకోవడానికి పోతే వాళ్ళు ఇప్పటికీ విలేజెస్లలో అశోక్ గెహ్లాట్ సీఎం అనుకుంటారట. రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి అక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. వాళ్ళు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ సీఎం, పాత సీఎం అశోక్ గెహ్లాట్నే ఇంకా సీఎం అనుకుంటున్నారట. విలేజర్స్ వాళ్ళకి చదువు లేదు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియదు, అది వేరే విషయం. చదువు ఉన్నోళ్ళకు కూడా గుడ్డితనంతో ఉన్నారు. నేను డైలీ చూస్తా అంట, చదువు ఉన్నోళ్ళతో కూడా ఎంత గుడ్డితనంతో, ఎంత అంధత్వంతో ఉంటానంటే అంత అంధత్వంతో ఉంటాను. ఫ్యాక్ట్స్లకు పోతలేరు. ఎగ్జిట్ పోల్ వచ్చిన గంటకు నా ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు, నా చిన్నప్పటి ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ కాల్ చేసిండు. ఇప్పుడు ఈ వీడియో కూడా చూస్తాడు, ఈ వీడియో కూడా ఆయనకే పంపుతా. కాల్ చేసిండు, సంతోషపడ్డాడు, నేను కూడా కంగ్రాట్స్ చెప్పిన. అంతా చెప్పినాక ఇదంతా ఈ ఎగ్జిట్ పోల్లో ఇన్ని బీజేపీకి రావడానికి ఒక్క రామ మందిర నిర్మాణమే బహుశా కారణం కావచ్చు అన్నాడు. నేను దాని మీద డిస్కస్ చేయలే, ఎందుకంటే ఆయన సంతోషం మీద ఉన్నాడు, మనం ఖండించొద్దు ఆ టైంలో, చెప్పను కూడా చెప్పొద్దు. అసలు కరెక్ట్గా చూస్తే ఈ రామమందిర నిర్మాణం జరిగినాక ఎలక్షన్లకు బహుశా ఒక 20 డేస్ ముందనుకుంటా CSDS వాళ్ళు సర్వే చేసిండ్రు, జెన్యూన్ సర్వే వాళ్ళు. అదొక ప్రజలకు ఉపయోగపడే సంస్థ, అది ఎటువంటి రాజకీయ పార్టీలకు కానీ ఎవరికి కానీ కొమ్ము కాసే సంస్థ కాదు CSDS. వాళ్ళు ఒక సర్వే చేస్తే హిందుత్వ ప్రకారంగా ఓటేసే వాళ్ళ సంఖ్య ఎంతున్నదో తెలుసా? ఓన్లీ 2%. ఒక్క 2% మాత్రమే హిందుత్వాన్ని చూసి ఓటేయబోతున్నామన్నారట. నెక్స్ట్ వచ్చి రామమందిర నిర్మాణాన్ని, రామమందిర గుడిని చూసి మేము ఈసారి ఓటేస్తాము అనే వారి సంఖ్య ఓన్లీ 8%. ఓన్లీ 8%. ఇక చెప్పండి, ఇక రామమందిర నిర్మాణంతో బీజేపీకి ఎట్లా సీట్లు వచ్చినాయో, ఎలక్షన్లలో రామమందిర నిర్మాణం ఏ విధంగా పనిచేసిందో చెప్పండి. ఓన్లీ 8%. అది ఎలక్షన్లకు 20 రోజుల ముందు. ఎలక్షన్లు దగ్గరికి వస్తా అంటే ఈ రోజున్న పరిస్థితి రేపు ఉండదు, రేపున్న పరిస్థితి ఎల్లుండి ఉండదు, రోజు రోజుకు మారిపోతుంది. సేమ్ ఈ ఎలక్షన్లలో కూడా జరిగింది. ఈ విషయము నేను కొన్ని వీడియోలలో కూడా చెప్పిన. ఇప్పుడు ఈ పరిస్థితి ఉన్నది, 20 రోజులు నెల రోజులు ఉన్నది ఎలక్షన్స్. ఎలక్షన్లు దగ్గరికి వస్తా అంటే పరిస్థితి మారిపోతూ ఉంటుంది. సేమ్ జరిగింది ఈ ఎలక్షన్లలో. ఆ 8% పోయి ఏ 4%కు 2%కు కూడా పడిపోవచ్చు. ఇంకొక విషయం చెప్పన్నా, ఇది ఇక అందరినీ అసలు దేశాన్ని ఆశ్చర్యపరిచే విషయం. సరే, ఈ ఆశ్చర్యం కూడా కొందరిని పరుస్తుంది, మళ్ళీ అంధభక్తులను ఆశ్చర్య కూడా పరచది. ఏంటిది ఆ విషయం అంటే, అయోధ్యల రామమందిర నిర్మాణం జరిగింది కదా, అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది. అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది, మీరు వినేది నిజమే. అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది అంటే ఈసారి జరిగిన ఎలక్షన్స్, నేను ఒక 2-3 నెలల మీద ఒక వీడియో చూసిన, నా ఈ వీడియోల టైం లైన్లోకి పోయి చూడొచ్చు. దాని థంబ్నెయిల్, దాని టైటిల్ ఏం పెట్టిందంటే BJP versus people of India అని పెట్టి. ఈసారి జరిగిన ఎలక్షన్స్ మ్యాక్సిమం ఎక్కువ మటుకు పబ్లిక్ సమస్యల మీద, ముద్దాల మీద, పబ్లిక్ సమస్యల మీద, పబ్లిక్ అవసరాల మీద, దీని మీద ఎలక్షన్ జరిగింది. పబ్లిక్లో ఒక చేంజ్ వచ్చింది. గుడ్డితనము, అంధత్వం కొంచెం తగ్గిపోయింది. ఆ వాస్తవానికి వచ్చేసింది. ఎన్నో రోజులు మభ్య పెడతా అంటే మత్తులో ఉన్నది ఎవరు కూడా ఎవరిని ఎక్కువ కాలం మభ్యపెట్టలేరు. బీజేపీ నాయకులకు ఉన్న ఒక దుర్గుణము, ఒక చెడ్డ లక్షణము. నేను బీజేపీ నాయకులతోటి కూడా ఈ విషయం చాలాసార్లు అన్నా, బీజేపీ నాయకులకున్న ఒక దుర్గుణం ఏంది అంటే మభ్యపెట్టే గుణం. మసిపూసి మారేడుకాయ చేస్తారంటారు చూడండి, అది. ఇగో ఈ ఇప్పుడు నేను చేయబోయే వీడియోను కూడా బీజేపీ నాయకులు, పెద్ద నాయకులు చూస్తారు. అయినా చెప్తున్నా, ఈ మభ్యపెట్టే గుణం నష్టం చేస్తుంది. ఎక్కువ రోజులు ఎవరిని కూడా ప్రజలను మభ్యపెట్టద్దు, మభ్యపెట్టలేరు. ఎక్కువ రోజులు ప్రజలు మోసపోరు. కొన్ని రోజులు చేయగలుగుతారు కావచ్చు, కొన్ని రోజులు మభ్యపెట్టగలుగుతారు కావచ్చు, ఎల్లకాలం మాత్రం మభ్యపెట్టలేరు. దీని నుంచి బీజేపీ బయటపడి ఎప్పటికీ అనుక్షణం మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేద్దామని క్వాలిటీని దేన్ని అయితే తగ్గించుకుంటుందో ఆ రోజు బీజేపీ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ప్రజలు సమస్యల మీద కొట్లాడిండ్రు. నిరుద్యోగ సమస్య ఈ ఎలక్షన్లలో ప్రధాన ఎజెండా. దేశాన్ని పట్టి పీడిస్తుంది. దాదాపుగా 45-50 ఏండ్ల నుంచి నిరుద్యోగ సమస్య ఇప్పుడున్నంత పీక్ లెవెల్ ఎప్పుడు లేదు. భయంకరమైన నిరుద్యోగ సమస్య. రెండోది వచ్చి అధిక ధరలు. ఇక ఇట్లా తీసుకుంటా పోతే చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. 7-8 స్ట్రాంగ్ రీజన్స్. వాస్తవంగా చెప్పానంటే ఒక్క రీజన్ చాలు గవర్నమెంట్ పడిపోవడానికి. అంతెందుకు మీకు అందరికీ తెలిసిన ఎగ్జాంపులే చెప్తా. ఒకప్పుడు ఢిల్లీలో ఉల్లిగడ్డ రేటు పెరిగితే ఢిల్లీ గవర్నమెంట్ పడిపోయింది. అంటే ఒకప్పటి జనరేషన్ వేరే, ఇప్పటి జనరేషన్ వేరే. జనరేషన్ల మధ్యలో ఆలోచన మధ్య కూడా ఈ తేడా ఉన్నది. పాత జనరేషన్ మధ్య ఇప్పుడున్న జనరేషన్ మధ్యలో తేడా ఇది. ఒక్క ఉల్లిగడ్డ రేటు పెరిగిపోతే ఢిల్లీలో గవర్నమెంట్ పడిపోయింది. మరి ఇప్పుడు నిరుద్యోగ సమస్య, అధిక ధరలు, ఇట్లా తీసుకపోతా అంటే 7-8 సమస్యలు ఉన్నాయి. ఫ్యూయల్ రేటు ప్రైసెస్ విపరీతంగా పెరిగిపోయినాయి. రైతుల సమస్యలు ఉన్నాయి విపరీతంగా. దేశం మొత్తం సమస్యలతోటి నిండిపోయింది అసలు యాక్చువల్గా చెప్పాలంటే. అందులో ఒక్క రీజన్ చాలు గవర్నమెంట్లో పడిపోవడానికి. కాకపోతే ఏంటంటే అయినా కూడా నెగ్గుకు రాగలిగింది బీజేపీ. వాస్తవంగా చెప్పాలంటే, నిజం మాట్లాడుకోవాలంటే నైతికంగా చూస్తే బీజేపీ ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీది, రాహుల్ గాంధీది ప్రధానంగా, ప్రతిపక్ష పార్టీలది ఇండియా అలయన్స్ నైతిక విజయం, బీజేపీది నైతిక ఓటమి. 1000 రకాల ఎత్తులు జిత్తులు ట్రిక్కులు వేస్తే ఈ మెజార్టీ వచ్చింది బీజేపీకి. 1000 రకాల ఎత్తులు జిత్తులు ట్రిక్కులు, ఈడీలు సిబిఐలు చెప్పాలి. వీడియో పెట్టినామంటే ఇట్లాంటి విషయాలు వస్తాయి, ఫ్యాక్ట్స్ వస్తాయి, నిజాలు బయటకు వస్తాయి తప్పనిసరి. వీడియోలు చేసినామంటే ఇట్లా వస్తాయి, చెప్పాల్సిందే కదా.
ఈ మెజార్టీ వచ్చింది. ఇన్ని రకాల ఎత్తులు జిత్తులు టాక్టిక్స్ అన్ని స్ట్రాటజీస్ చేస్తే ఈ మెజార్టీ వచ్చింది. కాబట్టి ఏంటంటే ఓటు వేసుకొని ప్రతి ఒక్కరే ఎవరిని ఒకరిని అభిమానిస్తారు, ఏదో ఒక పార్టీకి వేయవలసింది. అన్ని పార్టీలు ఒకటే, ఎక్కువ తక్కువ. ఈ పార్టీ చెడ్డదంటే ఇంకో పార్టీ మంచిదని కాదు, అన్ని పార్టీలు అంతే ఉన్నాయి. అందరూ రాజకీయ నాయకులు అట్లనే ఉన్నారు. ఏదో ఒక 10% 5% తేడా తప్ప అన్ని రాజకీయ పార్టీలు అందరు నాయకులు ఒకటే తిరుగున్నారు. కాబట్టి మరీ మూఢభక్తికి అంధభక్తికి ఇక గొర్రెలకు మనుషులకు తేడా లేదు అనే విధంగా పోకుండా కనీసం నిజాలను తెలుసుకోండి, వెయ్యండి, ఓట్లు వేయండి. నా ఫ్రెండ్కి అదే చెప్పిన, ఇప్పుడు ఈ వీడియో చూస్తాడు ఆ ఫ్రెండ్ కూడా. వేసుకో, ఓటు వేసుకోండి, ఎవరికైనా వేసుకోండి, ఎవరి అభిమానం వాళ్ళది. కనీసం నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి, నిజాలను ఫ్యాక్ట్లను తెలుసుకోండి. మీరు ఆ నిజాలను కూడా తెలుసుకునేటానికి ఇష్టపడకపోతే ఇక గొర్రెలకు మనుషులకు తేడా ఏమున్నది? ఇది ఈ exit polls మీద ప్రస్తుతం ఈ ఎలక్షన్ రిజల్ట్ మీద నా కామెంట్. దాదాపుగా 1 మంత్ తర్వాత వీడియో పెడుతున్నా, ఇక రెగ్యులర్గా వీడియోస్ చేస్తా. ఇంకొక 3-4 డేస్ మినిస్ట్రీ ఫార్మేషన్ అయినాక ఇక నేను వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేస్తా.